TODAY NEWS కి స్వాగతం. నేను స్వాతి.
తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాకు ఒక కూతవేటు దూరంలో ఉన్నటువంటి బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధి లోపల బెజ్జంకి సతీష్ మాదిగ అనేటువంటి వ్యక్తికి హత్యకు గురైనటువంటి సంఘటన విషయం లోపల నేను మాట్లాడదలుచుకున్నాను, మాట్లాడుతూ ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే కాల్వ సతీష్ యాదవ్ అనేటువంటి వ్యక్తి, ఎడల్లి సతీష్ అనేటువంటి వాళ్ళు ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మహిళ, దీనికి ముఖ్య కారకమైనటువంటి మహిళ అనేటువంటి వ్యక్తి, వీరు ముగ్గురు కలిసి ఈ యొక్క బెజ్జంకి సతీష్ మాదిగ అనే వ్యక్తిని హత్య చేసినటువంటి మహేష్ను హత్య చేసినటువంటి సంఘటన గురించి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈ యొక్క మూడు రోజులు అవుతుంది ఇప్పటికీ ఆయన హత్య గురై. ఇప్పటికీ ఒక కాల్వ సతీష్, ఎడెల్లి సతీష్ అనే ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. అసలైన కారణమైనటువంటి యశోద అనే మహిళను ఇంతవరకు ఆమెకు విచారణ చేసి జైలుకు పంపలేదు. ఆమెనే దీనికి ముఖ్య కారణము. దీని వెనుక ఒక నెల రోజులు ఉంది ఈ హత్యకు ప్లాన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల రోజులు ఉంది వన్ ఫోన్ ట్యాపింగ్ పోలీసు డిపార్ట్మెంట్ తీసుకొని ఎవరెవరి పాత్ర ఎంత ఉన్నది దీని మీద అన్నటువంటి దాని మీద పూర్తి విచారణ చేసి దానికి దోషులైనటువంటి వారిని కూడా వాళ్ళని ఎంక్వైరీ చేసి శిక్షించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాము. ఈ యొక్క హత్యకు గురైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక కొడుకు, ఆయనకు ఒక తండ్రి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన హ్యాండిక్యాప్డ్, వాళ్ళు పెన్షన్ మీద జీవిస్తున్నటువంటి వారు. కనుక మేము ఏమంటున్నామంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని, కలెక్టర్ అమ్మ గారిని మేము ఏం కోరుతున్నామంటే వాళ్ళు గరీబోళ్ళు, పూర్తి స్థాయిలో మన నిరుపేదలు అని చెప్పి మేము తమరికి చెప్తా ఉన్నాము. వారికి మీరు ఆర్థిక సహాయం అందించాలని మా యొక్క భీమ్ ఆర్మీ సంఘం తరఫున మేము కోరుతూ ఉన్నాము. అదే రకంగా చూస్తూ ఉంటే ఎవరైతే చంపినటువంటి వ్యక్తి కాల్వ సతీష్ యాదవ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన మీద SC ST atrocity case, rowdy sheeter, తర్వాత దానికి సంబంధించిన ఇంకా ఏమున్నాయో అవన్నీ కేసులు పెట్టి పూర్తి స్థాయిలో అతన్ని చట్టబద్ధంగా శిక్షించాలని కోరుతా ఉన్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటే వీరికి సరి అయినటువంటి శిక్ష పడితేనే తప్ప, లేకుంటే డబ్బులు పోసో దీన్ని కేసును డైవర్ట్ చేయడానికి డిపార్ట్మెంట్ను కట్టుకోనో లేకుంటే ఇంకేదో చేసి పుకార్లు వినబడతా ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు. కనుక మేము ఏమంటున్నామంటే ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ అందరూ కూడా ఇలాంటి సంఘటన పైన మీరు స్పందించి ఇలాంటి దాన్ని మనం వ్యతిరేకించాలి. మనం ఎవరికి వీలైన ప్రకారంగా వారు దీన్ని ప్రభుత్వానికి చట్టబద్ధంగా మనం వారిని కోరడం మన బాధ్యతగా నేను గుర్తిస్తూ ఉన్నాను. నా పేరు Boinpally Chandraiah, Bhim army state vice president.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.